Hello everyone, welcome back to our latest job recruitment YouTube channel. So friends, మనకి యూసీఓ బ్యాంక్కి సంబంధించి సో మనకి అప్రెంటిస్ వేకెన్సీ అయితే భర్తీ చేయడం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించి పూర్తి సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. సో ముందుగా మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే సో ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మనకైతే ఇక్కడ అయితే చూసుకోవచ్చు, మనకి ఎంగేజ్మెంట్ ఆఫ్ అప్రెంటిస్ అప్రెంటిస్కి సంబంధించి సో మనకైతే ఇక్కడైతే చూసుకోవచ్చు అడ్వర్టైజ్మెంట్కి సంబంధించి. సో మనకి so two thousand twenty four and twenty ఫైవ్కి సంబంధించి సో మనకైతే ఇక్కడైతే చూసుకోవచ్చు. దాంతోపాటు మనకి ఇక్కడ ఇంపార్టెంట్ డేట్స్ దగ్గర అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ఆఫ్ అప్లికేషన్కి సంబంధించి సో మనకి జూలై సెకండ్ నుంచి మనకి ఆన్లైన్ అప్లికేషన్స్ అని స్టార్ట్ అవడం అయితే జరిగినాయి. సో ఎండ్ డేట్ చూసుకుంటే మనకి సిక్స్టీన్ జూలై వరకు అయితే మనకి అందుబాటులో అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో లాస్ట్ డేట్ అనేసి అయితే చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వచ్చేసి వేకెన్సీస్కి సంబంధించి అంటే ఇక్కడైతే చూసుకోవచ్చు. సో స్టేట్ వైజ్ కాబట్టి సో మనకి ఇక్కడైతే చూసుకోవచ్చు. సో ఆంధ్రప్రదేశ్కి సంబంధించి అంటే సో టోటల్గా వచ్చేసి సెవెన్ వేకెన్సీ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. సో సెవెన్ వేకెన్సీ అయితే భర్తీ చేయడం అయితే జరుగుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి మనకి telangana కి సంబంధించి అంటే సో ఎయిట్ వేకెన్సీ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. సో ఇక్కడైతే చూసుకోవచ్చు. సో నెక్స్ట్ మనకి ఎలిజిబిలిటీ క్రైటీరియాకి సంబంధించి అంటే సో ఇండియన్ సిటిజన్ ఉన్న ప్రతి ఒక్క క్యాండిడేట్ అయితే అప్లై అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో దాంతోపాటు మనకి నెక్స్ట్ ఏజ్కి సంబంధించి అంటే ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో ఏజ్కి సంబంధించి అంటే సో మినిమం ట్వంటీ ఇయర్స్ ఉండి సో మ్యాక్సిమం వచ్చేసి ట్వంటీ ఎయిట్ ఇయర్స్ లోపు అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఏజ్ రిలాక్సేషన్కి సంబంధించి అంటే సో ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి సంబంధించి అంటే సో ఫైవ్ ఇయర్స్ అయితే ఉంటుంది. సో ఓబీసీకి సంబంధించి అంటే త్రీ ఇయర్స్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ ఇంకా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ విషయానికి వస్తే ఫ్రెండ్స్, సో గ్రాడ్యుయేషన్ డిగ్రీ అయితే ఉండాల్సి ఉంటుంది. సో మీరు ఏదైనా గుర్తింపు పొందినటువంటి యూనివర్సిటీ అదేవిధంగా ఇన్స్టిట్యూట్కి సంబంధించి సో మీరైతే క్వాలిఫై ఉంటే సో మీరు ఈ ఉద్యోగాలకు అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఇక్కడైతే చూసుకోవచ్చు మనకి డ్యూరేషన్కి సంబంధించి సో వన్ ఇయర్ అయితే ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి టెస్ట్ ఆఫ్ లోకల్ లాంగ్వేజ్కి సంబంధించి అంటే ఇక్కడైతే చూసుకోవచ్చు. So so procedure for application ఆన్లైన్కి సంబంధించి అంటే ఇక్కడైతే చూసుకోవచ్చు. సో మీరు how to apply దగ్గర వచ్చేసి సో అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసి N A T S dot education dot G O V dot in అనే వెబ్సైట్లోకి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ యూసీఓ బ్యాంక్కి సంబంధించి అంటే సో అప్రెంటిస్ వేకెన్సీ అయితే భర్తీ చేయడం అయితే జరుగుతుంది. సో ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్క క్యాండిడేట్ అయితే అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో వీడియో నచ్చినట్టయితే తప్పకుండా మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. Thank you, thanks for watching.